శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు డాట్ కామ్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యా రాశుల్లో సంచారం. ధనుసు రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. చేపట్టిన ప్రతి పనిలోనూ విఘ్నాలు ఎదురవుతుంటాయి. చేసిన పని మళ్ళీ చేయడం, వస్తుందనుకున్న ధనం చేతికి అందకపోవడం, ప్రాజెక్టులు రాకపోవడం, ప్రమోషన్స్ రాకపోవడం, ఉద్యోగంలో స్థిరత్వం తగ్గించడం, లేదా మీ మీద దుష్ప్రచారం చేయడం, ఇటువంటివి ఏర్పడతాయి. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు వహించండి. అలాగే వ్యాపారపరంగా కూడా చిన్నపాటి నష్టాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఉన్న వ్యాపారాలని సక్రమంగా నిర్వర్తిస్తూ కొత్త వ్యాపారాల జోలికి కొంతకాలం వెళ్లకుండా ఉండడం అనేది చెప్పదగినది. ఏదైనా వ్యవహారానికి మీరు దూరంగా ఉండడం మంచిది. ఇటు బంధువర్గంలో కావచ్చు, మిత్రవర్గంలో కావచ్చు, ఇటు బంధువర్గంలో కావచ్చు, అటు మిత్రవర్గంలో కావచ్చు, మిమ్మల్ని లాగే విధంగా చూస్తారు. మీ పేరు ప్రఖ్యాతలు పోగొట్టడానికి మిమ్మల్ని పాముగా వాడుకునే అవకాశం కూడా లేకపోలేదు. అటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు వహించాలి. అలాగే మిమ్మల్ని ఆకాశాన్ని అంది మీరు రాజు అని పొగడ్తలు ముంచుతారు. దానివలన అధికారులతో కావచ్చు, ఉద్యోగులతో కావచ్చు ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో స్థానచలనం కోసం, ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం లేకపోలేదు. అలాగే అష్టక వర్గులో శని వీరికి బలంగా ఉన్నారు. చతుర్థంలో అర్ధాష్టమ శని నడుస్తున్నప్పటికీ శని భగవానుడు వీరికి చాలా అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు అండదండలు గట్టిగా ఉంటాయి. ఆ పని పూర్తి అయ్యే వరకు మీరు నిద్రపోరు. ఒక పని చేయాలి, అది సాధించాలి అన్న తపన ఎక్కువ పడతారు. మనం ఎవరికి అన్యాయం చేయలేదు, మనకు మనంగా ఉండాలి, స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటే తప్పేంటి, ఓకే అనుకునే వాళ్ళు అనుకుంటారు. కానీ మనం ఇలాగే ఉండాలి, ధర్మబద్ధంగానే నడుచుకోవాలి అనే భావన ఏర్పడుతుంది. అది అందరిలోనూ ఒక ఆశ్చర్యకరమైన ప్రజ అది అందరిలోనూ ఒక ఆశ్చర్యకరమైన అది అందరిలోనూ ఒక ఆశ్చర్యకరమైన విషయంగా మారుతుంది. ఇలాంటి వారు ఇలా మారిపోయారా అనే ధోరణి కూడా ఏర్పడుతుంది. సరే, ఎవరు ఎన్ని ధోరణి పట్టుకున్నా, ఎవరు ఎన్ని అనుకున్నా మన విధానం మార్చకూడదు, మన సిద్ధాంతాలకు ఇలాగే ఉండాలి, మన సిద్ధాంతాలు తప్పకూడదు, ఎవరిని మనం మోసం చేయకూడదు అనే భావన ఏర్పడుతుంది. అదే మిమ్మల్ని భవిష్యత్ కార్యాచరణకి తీసుకువెళ్తుంది. ఇటు వ్యాపారంలో కావచ్చు, అటు ఉద్యోగంలో కావచ్చు, ఒక స్థాయిని నిలబెడుతుంది. కాబట్టి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవి పక్కన పెట్టి మీ ద్వారా మీరు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో నియమించిన విద్యార్థి విద్యార్థులకు చక్కగా కాలం అనుకూలంగా ఉంది. ఇటు శని భగవానుడు బాగున్నారు, రాహు బాగున్నారు, కేతు బాగున్నారు. అలాగే పంచమంలో శుక్రుడు, అలాగే పంచమంలో శుక్రుడు. వీరికి ఇన్ని గ్రహాలు కొన్ని బలంగా ఉండడం వల్ల ఒక పని అనుకున్నది అది నెరవేరుతుంది. విదేశాల్లో ఉన్నవారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి, ట్రావెల్ ఏజెన్సీ వారికి, ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, కళారంగంలో ఉన్నవారికి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. షష్టాధిపతి శుక్రుడు పంచమంలో చక్కగా ఉన్నారు. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య స్థితి బాగుంటుంది. సంతానం యొక్క మంచి అభివృద్ధిలోకి వస్తారు. సంతానానికి మంచి సంబంధం కుదురుతుంది. అలాగే విదేశాల్లో ఉన్న వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగున్నప్పటికీ ఒక మానసికమైన బాధ వీరికి ఏర్పడుతుంది. ఉద్యోగంలోనూ ఇటు వ్యాపారంలోనూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వాటి విషయంలో మీరు పక్కన వాటి విషయంలో వారిని పక్కన పెట్టి సొంతంగా మీరు చేసుకునే ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి మంచి ప్రయోజనాలు పొందగలుగుతారు. రాజకీయ రంగంలో కూడా రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా మంచి పేరు పిక్క రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడతాయి. స్థలం కానీ బంగారు ఆభరణాలు కానీ కొను చేసే స్థలం కానీ బంగారు ఆభరణాలు కానీ కొనుగోలు చేసే పరిస్థితి గోచ బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే వాహన యోగం ఉంది. భూమి కానీ ఇల్లు ఇంటిని కానీ కొనుగోలు చేస్తారు. వచ్చిన ధనాన్ని ఈ వారం సద్వినియోగపరుచుకుంటారు. స్పెక్యులేషన్కి దూరంగా ఉండడం, వ్యాపారంలో ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయాలో అంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయడం చెప్పదగిన సూచన. మొత్తం మీద ఈ రాశి వారికి గత కొన్ని వారాల కంటే కూడా ఈ వారం కొంతవరకు బాగుంటుంది. ఆరోగ్యపరంగా కొంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి. తదితర విషయాల వ్యవహారాలు చాలా చక్కగా ఉన్నాయి. ఈ తదితర విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే దిక్కు ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రాశిలో జన్మించిన వారు ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయడం, అలాగే శని స్తోత్రం పఠించడం చెప్పదగిన సూచన. ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం double seven three one double eight triple one three నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.